మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు భస్మ బుధవారము, LENT DAYS ప్రారంభమైంది కనుక భస్మ బుధవారం గురించి, LENT DAYS గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందామనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నామండి. అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు నాయన. గడిచిన దినములన్నింటిని కాపాడి మరలా ఈ శ్రమల ధ్యానములను తండ్రి మేము ఆచరించుటకు ప్రభువా, మీరు మా కొరకు ఈ లోకములో అనుభవించిన శ్రమలను నా తండ్రి జ్ఞాపకము చేసుకుంటూ నాయన, మీరు శ్రమలలో తండ్రి మాటకి తండ్రి ప్రభా ఏ విధంగా విధేయత చూపించి నాయన శ్రమలలో తండ్రి ప్రభా కొనసాగి ఆ శ్రమల ద్వారా ఈ లోకానికి రక్షణ తీసుకుని వచ్చావో అటువంటి గొప్ప దినములను నాయన మేము జ్ఞాపకం చేసుకుంటకు ఈ సంవత్సరం కూడా మీరు మాకు ఇచ్చిన అవకాశమును బట్టి వందనాలు చెల్లించుకుంటూ ఈ వాక్యము ద్వారా మాతో మీరు మాట్లాడమని, మీరు మాట్లాడుచుండగా తండ్రి నాయన వినగల చెవిని శుద్ధ హృదయమును మాకు దయచేయండి. మా నోటి మాటలు మా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారమగునట్లు కృప చూపించమని యేసయ్య జీవన పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. క్రీస్తు నందు ప్రియమైన వారలారా, ఈరోజు మనం క్రీస్తు శ్రమల ధ్యానములు, మరి ప్రతి సంవత్సరం కూడా దేవుడు మనకిచ్చిన అవకాశము, ఆయన మన కొరకు చనిపోయి తిరిగి లేచి మరి ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు అనుభవించాడు ఆయన. ఆ శ్రమలను ధ్యానం చేసుకోవటం మంచిదే. అయితే భస్మ బుధవారం దగ్గర నుంచి LENT DAYS వరకు కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం ఈరోజు. భస్మ బుధవారం ఈ మార్చి నెల అంటేనే మనకు ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మార్చి నెల మనకు ఒక ప్రత్యేకమైనటువంటి నెలగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ నెలలోనే LENT DAYS ప్రారంభమైనవి కాబట్టి. మరి అనేకమైనటువంటి క్రైస్తవ సంఘాలు మార్చి నెల 5వ తారీఖు నుండి 40 రోజుల పాటు ఈ శ్రమల ధ్యాన LENT DAYS కొరకు సిద్ధపడి ఆచరిస్తూ ఉన్నాయి. అయితే ఈ LENT DAYS యొక్క ఆచరణ, మరి LENT DAYS యొక్క ప్రాముఖ్యతను గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం ఈరోజు. బైబిల్ పండితులు పరిశోధించి వివరించిన ప్రకారం లెంట్ అను పదము ఇంగ్లీష్ పదము లెంజ్ అను జర్మన్ పదము నుండి వచ్చింది. దీనిని డచ్ భాషలో లెంట్ అని, ఆంగ్లో సాక్సన్ భాషలో లెంటెన్ అని అంటారు. లెంట్ అనగా వసంతకాలం, స్ప్రింగ్ సీజన్. ఇది దీర్ఘకాలం ఉండేటువంటి వసంతకాలం.
ఋతువు, వసంత ఋతువు. క్రీస్తు శకం 313లో రోమా చక్రవర్తి అయిన కాన్స్టంటైన్ ఈ వసంతకాలాన్ని క్రమబద్ధీకరించాడు. అలా ఈ ఆచారం క్యాథలిక్ల నుండి ప్రొటెస్టెంట్ల వరకు కొన్ని క్రైస్తవ శాఖలు, ఇతర సంఘాలకు అది వ్యాపించింది. LENT DAYS 40 రోజులు ఆచరిస్తారు. అందరికీ తెలిసిన విషయమే. లెంట్ డేస్ని 40 రోజులు ఆచరిస్తారు. ఈ నెల ఈ 5వ తారీఖు నుంచి ప్రారంభమైనటువంటి ఈ LENT DAYS 40 రోజుల పాటు కొనసాగుతాయి. అయితే మధ్యలో వచ్చేటువంటి ఆదివారాల్ని పరిగణలోకి తీసుకొనబడవు. మరి ఆ ఆదివారాలు మినహాయిస్తే, ఎందుకంటే ఆదివారాలు పునరుద్ధరణ దినం కాబట్టి మరి ఆ రోజుని శ్రమల రోజు కాదు, పునరుద్ధరణ దినముగా ఆచరిస్తాం కాబట్టి మనం ఈ శ్రమల దినాల్లోకి ఆదివారాలు లెక్కలోకి రావు. ఈ LENT DAYS గురించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఏమి రాయబడలేదు. కానీ క్రైస్తవులకు బైబిల్లో 40 అనే సంఖ్య చాలా ప్రాముఖ్యత కలిగిందనమాట. మరి అటువంటి ప్రాముఖ్యతను గుర్తు చేసుకుంటూ ప్రార్థనాపూర్వకంగా ప్రభు శిలువ ధ్యానాలు ఆచరించడానికి మరి ప్రయత్నం చేస్తూ ఉంటాం కాబట్టి అలా ఆచరించటం మంచిదే. మనం ఏమి తప్పు చేయట్లేదు కదా, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. మన ఆధ్యాత్మిక జీవితాన్ని నూతనపరుచుకుంటూ నూతన ఉత్తేజాన్ని పొందుకోవడానికి ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనలు కానీ, 40 రోజులు ప్రార్థనా కూడికలు కానీ చాలా ప్రాముఖ్యమైనవి. మరి ఈ ప్రార్థనా కూడికల ద్వారా కొంతమంది ఈ వాక్యం వినటం వల్ల, అయ్యో ప్రభు నా కొరకు చనిపోయాడు, నా కొరకు ఇన్ని శ్రమలు పొందాడని ఆ వాక్యం వినిపించబడినప్పుడు నూతనముగా కొందరు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడానికి అవకాశం ఉంది. మరి విశ్వాసములో ఉండి జారిపోయిన వాళ్ళు మరలా పునరుద్ధరీకరింపబడటానికి మరి ఇలాంటి ధ్యానాలు ఉపయోగకరంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. LENT DAYS భస్మ బుధవారంతోనే ఆచరించబడుతుంది. బైబిల్లో భస్మ బుధవారం గురించి ఏమీ చెప్పలేదు, కానీ భస్మం అనగా బూడిద గురించి చెప్పబడింది. పాత నిబంధన కాలములో దేవుడైన యెహోవా ఆనాటి ప్రజల పాపశుద్ధికి ప్యూరిఫికేషన్ ఫ్రమ్ సిన్ కోసం మోషే ద్వారా నిర్ణయించిన కట్టడలను గురించి సంఖ్యాకాండం 19 అధ్యాయంలో మనం చూడగలం. అక్కడ దహించబడిన పెయ్య యొక్క భస్మము, యాష్ బూడిద మరియు పాప పరిహారార్థ జలమును గురించి వివరించారు. మనం గనక సంఖ్యాకాండం 19 అధ్యాయం చదువుకుంటే అక్కడ మనకి అర్థమవుతుంది. లోకరక్షకుడైన యేసుక్రీస్తు మానవుల రక్షణార్థమై పాప పరిహారార్థ బలిగా తానే అర్పించబడ్డాడు. సిలువలో అర్పణముగా ఆ సిలువను ఎంచుకొనుట ద్వారా మానవుల రక్షణ కొరకు పాత నిబంధన ఆచారాలన్నీ కొట్టివేశాడు. ఆయన సిలువలో కార్చినటువంటి పవిత్రమైనటువంటి రక్తము ద్వారానే మానవాళికి రక్షణ, పాపములకు విడుదల కలుగుతుందని నిరూపించాడు యేసుప్రభు వారు. పశువుల యొక్క బూడిద కంటే శ్రేష్టమైన యేసు రక్తము ద్వారానే పాపక్షమాపణ కలుగుతుందని హెబ్రీ పత్రిక 9:13-14 ప్రకారం ఆయన రక్తమే మనస్సాక్షిని శుద్ధీకరించి నిర్మలము చేసేటువంటి ఔషధమని మనం అక్కడ గమనిస్తాం. భస్మమును గురించిన సందర్భాలు గమనిస్తే భక్తుడైన యోబు అంటాడు, యోబు గ్రంథము 42:3-6 వచనాల్లో పలికిన ప్రకారం, దేవా వినికిడి చేత నేను నిన్ను గూర్చిన వార్తను వింటిని అంటాడు. ఇప్పుడైతే కనులారా చూస్తున్నానని చెప్పి యోబు భక్తుడు తన్ను తాను మరి నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుచున్నాను అంటాడు. యోబు దేవునితో వాద్యమాడి చివరికి దైవికమైనటువంటి దైవ న్యాయమే గెలుస్తుందని దేవుని యొక్క న్యాయాన్ని గ్రహించాడు. తర్వాత యోనా గ్రంథంలో కూడా చూస్తే యోనా 3:4-10 వచనాలు మనం చదివినట్లయితే నినవే ప్రజలు గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని పశ్చాత్తాపపడి తమ చెడు నడతలు మానుకొనగా దేవుడు వారిని క్షమించాడు. ఈ విధంగా పశ్చాత్తాప ప్రార్థనలకు బాహ్య ఆచారమే భస్మ బుధవారం. మొత్తానికి మనము భస్మ బుధవారాన్ని ఏ విధంగా గ్రహించవచ్చు అంటే అది మన యొక్క పశ్చాత్తాపం, మనం చేసినటువంటి దేవునికి విరోధముగా నడిచినటువంటి నడతలు, మన దేవుని విరోధముగా మనం జీవించినటువంటి జీవితం గురించి ఈ భస్మ బుధవారం నాడు మనం పశ్చాత్తాపడి ఆయన సన్నిధిలో మనలో ఉన్నటువంటి ఆయనకి అయిష్టమైనటువంటి క్రియలన్నీ కూడా కాల్చి వేసుకొని పశ్చాత్తాపపడటమే, ప్రాయశ్చిత్త పడటమే మనం మన పాపముల కొరకు వాటిని భస్మం చేసుకోవటం అంటే వాటిని కాల్చి వేసుకొని వాటిని విసర్జించటమే, దేవునికి అనుకూలంగా జీవించటమే ఈ భస్మ బుధవారం యొక్క ముఖ్య ఉద్దేశమని మనం చెప్పుకోవచ్చు. తర్వాత మనం లెంట్ రోజుల గురించి తెలుసుకుందాం. లెంట్ అంటే వసంతకాలం అని మనం ఇందాకే చెప్పుకున్నాము. వసంతకాలం అనగా ఆత్మ సంబంధమైనటువంటి వసంతకాలం, స్పిరిచువల్ స్ప్రింగ్ సీజన్. అంటే మనం ఈ 40 రోజుల్లో దేవుని వాక్యం ద్వారా మనము నూతనపరచబడాలి. ఒక పాపి తన రోత పాత జీవితాన్ని కలిగి ఉన్న దాన్ని బట్టి పశ్చాత్తాపపడి మారు మనసు పొంది ఒక నూతన వ్యక్తిగా మార్చబడటం దీని యొక్క ఉద్దేశం. అంధకారమైనటువంటి అతని జీవితంలో క్రీస్తు వెలుగు ప్రకాశించాలి. అట్టి గొప్ప కార్యం జరగాలి అంటే ఈ 40 రోజుల దినాలు దీర్ఘకాలం, ఈ దీర్ఘకాలంలో ఈ 40 రోజులు మనము సరి చేసుకోవాలి. ఆ వ్యక్తి తన పాప జీవితాన్ని వాక్యం వినుట ద్వారా వాక్యపు వెలుగులో తన జీవితాన్ని సరిచేసుకొని ఒక నూతన వ్యక్తిగా మారినప్పుడు అతని హృదయములో అంధకారమైనటువంటి అతని జీవితములో అతని హృదయములో క్రీస్తు వెలుగు ప్రకాశిస్తుంది. అప్పుడు ఏమవుతుంది? అంతకుముందు అతని హృదయంలో ఏముంది? చీకటి. చీకటి ఉండటం వలన అతని క్రియలు చీకటిమయమై ఉన్నాయి. ఎప్పుడైతే వెలుగు యొద్దకు వచ్చినందువలన అతను మరి పాప క్షమాపణ పొంది మారు మనసు పొంది ఒక నూతన వ్యక్తిగా జీవించటానికి ఈ 40 రోజుల యొక్క LENT DAYS యొక్క ధ్యానాలు ఎంతగానో ఉపయోగపడతాయి. మరి ఈ 40 రోజుల్లో అతను కనుక పశ్చాత్తాపడితే దేవుడు అంత 40 రోజుల టైం కూడా పట్టదు. ఈ 40 రోజుల్లోనే అతనికి మారు మనసును అనుగ్రహిస్తాడు. పాప క్షమాపణ అనుగ్రహించి పరలోక రాజ్య భాగ్యాన్ని దేవుడు అతని కొరకు సిద్ధపరుస్తాడు. మనం గనక కుడివైపున సిలువలో ఇద్దరు దొంగలు వేలాడదీశారు కదా యేసు ప్రభుకి సిలువలో, ఎడమ ప్రక్క ఒకళ్ళు, కుడి ప్రక్క ఒకళ్ళు. మనం గనక ఎడమ ప్రక్క ఉన్న దొంగ అయితే పశ్చాత్తాప పడలేదు, కానీ కుడి పక్క ఉన్న దొంగ యేసు ప్రభు మాటలు విని, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించుమని ఆయన పలికిన మాటలను బట్టి ఆ సిలువలో దొంగ మారుమనసు పొందాడు. అతని పశ్చాత్తాపం కలిగింది. ఇది ఈ శిక్ష మనకు సరైనది అని తను పశ్చాత్తాపడి, యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అనని ఆయన దేవుని సన్నిధిలో పశ్చాత్తాప ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటాడు కదా యేసు ప్రభు, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని ఆయనకి ఆ క్షణమే పరదేశ యొక్క భాగ్యాన్ని కలిగించాడు. ఇదివరకే ప్రభువును సొంత రక్షణగా విశ్వాసం ఉంచిన వారు 40 రోజులు ఉపవాస ప్రార్థన యథార్థ హృదయంతో పట్టుదల కలిగి ప్రార్థిస్తే ఆధ్యాత్మిక ఎదుగుదల, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుంటారు. ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉన్నట్లయితే వాక్యపు వెలుగులో సరిచేయబడి నూతన జీవాన్ని పొందుకుంటారు. చెట్టుకు గాయమైతే కదా, ఒక చెట్టును మనం నరికినప్పుడు ఆ ప్రాంతంలో మరి చిగురు వచ్చి, ఆ చిగురులో నుంచి ఆకులు వచ్చి, ఆకుల్లో నుంచి పువ్వులు వచ్చి, అది ఏ విధంగా మరి పచ్చదనంతో నిండిపోయి అది వసంతాన్ని పొందుకుంటుందో, చిగురు పుట్టి ప్రకృతి పరమైన వసంతకాలం అది ప్రకృతిలో చిగురిస్తుందన్నమాట. నూతన శోభను ప్రకృతికి కలిగిస్తుంది. ఆ విధంగానే మరి ఒక వ్యక్తి యొక్క మానవ హృదయము విరిగి నలిగి పగిలితే అందులో నుంచి నూతనమైనటువంటి హృదయం ఉదయిస్తుంది. అదే ఆత్మీయ వసంతకాలం. అటువంటి ఆత్మీయ వసంతాన్ని అతని జీవితంలో పొందుకోవాలంటే, నూతన జీవాన్ని పొందుకోవాలంటే, పునరుద్ధరింపబడాలంటే అతని ఆత్మీయ జీవితం ఈ యొక్క 40 రోజుల యొక్క ఉపవాస ప్రార్థనలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇంకా చూస్తే యేసు ప్రభుని చంపటానికి యూదులు కుట్ర పన్నుతున్నారని అన్న సంగతి ఆయనకు తెలుసు. కుట్ర పన్ని ఆయన చంపటానికి, ఆయన యెరూషలేమునికి వచ్చినప్పుడు ఆయన చంపటానికి యూదులు ప్రయత్నిస్తున్నారని ఆయనకు తెలుసు. తెలుసు కూడా ఏమంటాడు శిష్యులతోటి, మనము యెరూషలేమునకు బయలుదేరదామని యెరూషలేమునకు వస్తారన్నమాట. ఎందుకు వచ్చాడు ఆయన? మహాశ్రమలను పొందటానికి ఆయన శిష్యులను వెంట పెట్టుకొని యెరూషలేమునకు వస్తాడు. మన శ్రమ, మన బాధ, మన వ్యాధులు, మన యొక్క కష్టాలని, తర్వాత మన పాపములను, మన శాపములను ఆయన సిలువ మ్రానుపై మోసి వాటికి విడుదల కలిగించటానికి, మనల్ని పాప విముక్తులను చేయటానికి మరి ఆయన సిద్ధపడ్డాడు సిలువ మీద మోయటానికి. భస్మ బుధవారం అనగా నుదుటి మీద బూడిద ధరించటం కాదు, కానీ యేసయ్య సిలువ కార్యాన్ని స్మరించుకోవటం. ఆయన ఏ విధంగా అర్పణగా, బలిగా మన కొరకు అర్పించబడ్డాడు, ఆయన సిలువలో మరి కార్చినటువంటి రక్తము, తర్వాత ఆయన ఆ యెరూషలేము వీధుల్లో సిలువను మోస్తూ ఏ విధంగా శ్రమపడ్డాడు, మరి మనుషులందరి చేత నెట్టివేయబడ్డాడు, త్రోసివేయబడ్డాడు, తర్వాత ఉమ్మి వేయబడింది ఆయన ముఖం మీద. ఈ విధంగా అనేకమైనటువంటి అవమానాలు, నిందలు మన కొరకు పొంది ఆయన ఏ విధంగా సిలువ మరణాన్ని అనుభవించాడో, మరి ఆ శ్రమల తండ్రి తనని తనతో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని, తండ్రితో కూడా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తండ్రి యొక్క చెప్పిన పనికి విధేయత ఏ విధంగా చూపించాడో ఆ విధేయత ద్వారా మరణము యొక్క, పాతాళలోకము యొక్క మరి ఆ శ్రమలను, మరణము నుండి మనల్ని పాతాళము నుండి విడిపించి మనకు రక్షణను సిద్ధపరిచాడు. మరి మన శరీరము, మన ప్రాణాత్మ దేహాలను కూడా దేవుని రాకడ కొరకు సిద్ధపరచుకోవడానికి ఈ LENT DAYS ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది అన్నమాట. వీటిని మనం పోగొట్టుకోనకూడదు. అబ్రహాం గారు కూడా చెప్తారు, ఆది కాండము విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము గారు కూడా చెప్తారు కదా, బూడిదను ధూళి అయిన నేను నీ ముందు మాట్లాడి తెగించుచున్నాను అంటాడు. అబ్రహాం గారు మరి విశ్వాసులకు తండ్రి అని ఆయన విశ్వాసమును బట్టి, దేవుని యందు ఆయన కల విశ్వాసమును బట్టి ఆయన మనకు తండ్రిగా, విశ్వాసుల తండ్రిగా పిలువబడ్డాడు. ఆయనే మరి ఆయన కలిగినటువంటి అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి పరీక్షలు, వాటన్నిటిలో ఆయన ఏ విధంగా మార్చబడ్డాడు? సువర్ణముగా మార్చబడ్డాడు, నిలబడ్డాడు. అబ్రహాం గారి విశ్వాసానికి పరీక్షలు, తర్వాత పరిశోధనలు ఎన్నో దేవుడు అబ్రహామును పరీక్షించాడు, పరిశోధించాడు. కాబట్టి ఆ పరీక్షలన్నింటిలో నిలవబడి సువర్ణము వలె ఆయన మరి మార్చబడ్డాడు. కొన్ని బంగారం అయితే కాల్చినప్పుడు అది కరిగిపోయి బూడిదైపోయింది, కానీ కొన్ని వెలగల రాళ్ళు మరి కాల్చబడవు, కాల్చినా కూడా అవి బూడిద కావన్నమాట, ఆ తట్టుకుంటాయి. ఆ వెలగల రాళ్ళ వలె ఉన్నటువంటి విశ్వాసము మరి అబ్రహాం గారు పొందుకున్నారు. మనం కూడా మనకి ఈ లోకంలో కలిగేటువంటి అనేకమైనటువంటి శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, బాధలు, వాటి ద్వారా మన విశ్వాసం కూడా కాలిపోదు, కానీ మన విశ్వాసము మెరుగుపరచబడుతుంది. ఇంకా కొన్నిసారి మనకు కలిగేటువంటి వ్యాధులు, ఈ వ్యాధి ఎందుకు కలిగింది ప్రభు అనుకుంటాం, దేవుని అడుగుతాం. ఈ వ్యాధి వలన మరి దేవునికి మహిమ, ఆ వ్యాధి ఎందుకు వచ్చిందంటే దేవునికి మహిమగా రావాలి, నువ్వు సాక్షిగా నిలబడాలి ఆ వ్యాధి ద్వారా. మరి కొన్నిసార్లు కొన్ని ఆర్థిక సమస్యలు వస్తాయి. కొంతమంది తమ ఉద్యోగాలు కోల్పోయిన స్థితిలో ఉన్నారు ఇప్పుడైతే. వాటిల్లో దేవుడు ఎందుకని నీకు శ్రేష్టమైనది ఇస్తాడు. ఎందుకంటే ఆ ఉద్యోగం కోల్పోయావు కానీ దేవుడు ఇంకోటి నీ కొరకు శ్రేష్టమైనది సిద్ధపరిచాడని మనం విశ్వాసంతో ఉన్నప్పుడు దేవుడు మనకు అత్యధికమైనటువంటి దీవెనలు ఇస్తాడు. రెట్టింపు, నువ్వు కోల్పోయిన దానికంటే ఎక్కువ ఇచ్చి ఎప్పుడు ఆ శ్రమలో నిలబడాలి, దేవుని కొరకు ఎదురు చూడాలి, ప్రార్థనలో కనిపెట్టాలి. అవే కదా ఈ 40 రోజులు కూడా చాలాసార్లు ఒక అక్క చెప్పేది నాకు, మా ఒంగోలు ప్రాంతంలోనే ఉండే అక్క. ఆమె అనుకుందంటే, నేను ఈ శ్రమల రోజులు అన్ని రోజులు నేను కొండ మీదకి వెళ్ళి ఉపవాసంతో 40 రోజులు, మాకు ప్రార్థనా కొండ అని ఉంటుంది ఒంగోలులో, అక్కడికి వెళ్ళి 40 రోజులు నేను ప్రార్థన చేసుకుంటాను ఉపవాసంతో. ఈ 40 రోజులు అయిపోయేటప్పటికి నాయన నాకు ఒక చిన్న ఉద్యోగము రావాలి, కీర్తనల గ్రంథాన్ని చదువుకుంటాను నేను. ఈ కీర్తనలు చదువుకుంటా ఉన్నప్పుడు ఆ కీర్తనలు చదువుకుంటా ఉన్నప్పుడు దేవుడు ఎంతో ధైర్యపరిచాడంటామని విశ్వాసంలో ఇంకా బలపడింది. దావీదు గారికి ఎన్ని కష్టాలు వచ్చినాయి, సొంత కొడుకే అతన్ని మరి వెంబడించి చంపడానికి ప్రయత్నించాడు, అతని మీద విరోధంగా లేచాడు. సౌలు ఆయన సైన్యంతో వచ్చి ఆయన్ని ఎన్నో కష్టాలు పాలు చేశారు, అయినా కూడా నిలబడ్డాడు. ఆ అక్క ఆ వాక్యాన్ని చదువుకొని ఆ కీర్తనల గ్రంథం చదువుతా ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ అక్కకి మరి కరెంట్ ఆఫీసులో ఉద్యోగం వచ్చింది, మంచి పోస్టులో ఆ అక్కకి. మరి అటువంటి గొప్ప కార్యాలు నేను కూడా ఒక దగ్గర పనిచేస్తూ ఉన్నాను. మరి దేవుడు ఎందుకనో నాకు అక్కడ చాలా కష్టం కలిగించాడు. నేను దాదాపు 15 సంవత్సరాలు అక్కడ పనిచేసిన తర్వాత అక్కడ నాకెంతో ఇబ్బందికరంగా, నాకెంతో బాధగా ఉండేది. నేను మధ్యాహ్నం చిన్న బాక్సులు అన్నం తీసుకెళ్ళేదాన్ని, అక్కడే ఉండి తిని అక్కడే ఉండేదాన్ని. రాత్రి 10 ఒక్కోసారి. మరి నేను అక్కడ నా ఒంట్లో ఊపిరి ఉన్నంత వరకు అక్కడే పనిచేద్దామని అనుకున్నా. కానీ అక్కడ నా పరిస్థితులు తారుమారవుతూ ఉన్నాయి. నేను పని చేయలేను అక్కడ, ఇంత సమయానికి అక్కడికి వెళ్ళలేకపోతున్నాను. తర్వాత అక్కడ వచ్చే జీతం సరిపోతూ ఉండేది కాదు. అప్పుడు నేను కూడా 40 రోజులు ఉపవాస ప్రార్థన, ఇట్లా LENT DAYS వచ్చినాయి. అప్పుడు నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను. ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనలు అయ్యేటప్పటికి నాయన నేను మరి మేమే ఒక నాకు వచ్చింది ఈ పని, నేను ఈ పనే చేయగలను. కాబట్టి నేను వేరే జాబ్కి వెళ్తే వేరే కొత్త జాబ్ అవుతుంది, కొత్త జీతం అవుతుంది. కాబట్టి నేను ఈ చేసేటువంటి ఈ పనే నాకు ఇందులోనే నాకు నేను ఓన్గా చేసుకోవటానికి నాకు కృప చూపించాయి అని నేను దేవుని సన్నిధిలో ఈ 40 రోజులు ప్రార్థన చేసుకున్నాను. అప్పుడు మరి మార్చి మాసం అయిపోయి ఏప్రిల్ 3, 4 తారీఖుల్లో 2-3 తారీఖుల్లో ఈస్టర్ పండుగ వచ్చింది. ఈస్టర్ పండుగ అయిపోయిన తర్వాత ఏప్రిల్ 4న మేము ఓన్గా వర్క్ స్టార్ట్ చేసుకొని సొంత ఆఫీస్ పెట్టుకొని రన్ చేసుకోవటానికి దేవుడు కృప చూపించాడు. ఎంత గొప్ప దేవుడో కదా. అయితే ఆ 40 రోజులు మరి నేను దేవుని సన్నిధిలో ఉపవాసంతో ప్రార్థన చేసుకున్నాను. నేను ఆఫీస్కి వెళ్తాను, వేరే దగ్గర పని చేస్తానే. ఎంత సింపుల్గా నాకు విడుదల వచ్చిందంటే, నేను చేసే ఆ వర్క్కి సంబంధించి ఆర్డర్ తెచ్చుకోవడానికి నేను ఎప్పుడూ హైదరాబాద్ వెళ్ళలేదు. హైదరాబాద్ వెళ్ళటానికి అక్కడ ఉన్నటువంటి సార్ నాకు ఎంతగానో సహాయం చేశారు. మరి నాకు అక్కడ వెళ్ళి రావటానికి కూడా అక్కడ అన్నీ సిద్ధపరిచాడు అన్నమాట. పరిశుద్ధాత్మ దేవుని సహాయం నాకెంతో, నేను ఎన్ని చేసినా కూడా దేవుని రుణాన్ని తీర్చుకోలేను. ఆయనకి ఎంత ఇచ్చినా కూడా నా ప్రాణాత్మను శరీరాలను ఆయనకి సజీవ యాగంగా సమర్పించుకొని జనులందరి ఎదుటే ఆయనకి సాక్షిగా నిలవటం తప్పితే నేనేమి ఆయనకి ఆయన రుణాన్ని తీర్చలేనమాట. అటువంటి గొప్ప కార్యాలు నా జీవితంలో కూడా దేవుడు ఈ LENT DAYS ద్వారా నేను పొందుకున్నాను. కొంతమంది విమర్శించినట్లుగా ఇది అవసరమా, LENT DAYS చేయటం అవసరమా, మీరు శ్రమ పడుతున్నారా, మీరు సిలువ మోస్తున్నారంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సిలువ ఉంటుంది. ఆ సిలువ మోయాలంటే దేవుని సహాయం మనకు తప్పకుండా అవసరం. ఆ సహాయాన్ని ఎక్కడ పొందుకుంటాం? దేవునితో మన వ్యక్తిగత ప్రార్థన చేసుకున్నప్పుడు, సంఘ ప్రార్థన చేసుకున్నప్పుడు, దేవుని సహవాసంలో కొనసాగుతూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ నడిపింపుతో మనము ఈ శ్రమలన్నిటి నుంచి మనం దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క సహాయమును బట్టి, పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో వీటన్నిటి నుంచి దాటి యేసుప్రభు ఏ విధంగా సిలువ శ్రమను భరించాడో మనం కూడా మనకున్న కష్టాలు బాధల నుంచి విడిపించబడి మనం విజయవంతమైన జీవితాన్ని జీవించడానికి ఎంతగానో సహాయపడుతుంది. తర్వాత మనం గనక ఈ శ్రమల ధ్యాన కూటాల్లో రక్షింపబడి మనం దేవుని సన్నిధిలో మనం కాల్చబడినప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఈ 40 రోజులు ప్రార్థన ద్వారా ఆయన సన్నిధిలో మనం పడి, ఆయన సన్నిధిలో ఆయన పాదముల యొద్ద పడి మనం ప్రార్థనలో ఉన్నప్పుడు మనం యేసుప్రభు ఏ విధంగా తండ్రి మాటకు విధేయత చూపించాడు, మనం కూడా అటువంటి విధేయత, దీనత్వం అనే లక్షణాలు మనలో దేవుడు చూస్తాడన్నమాట. అబ్రహాం గారిలో కూడా ఆ లక్షణాలన్నీ చూడబట్టే ఆయన దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేస్తాడు లోతు కొరకు. ప్రభువా, నేను ఇంకొక మారే నీ సన్నిధిలో మాట్లాడా తెగించుచున్నానని తనను తాను తగ్గించుకొని తన కొరకు కాదు లోతు కొరకు ప్రార్థించినప్పుడు ఆయనలో ఉన్నటువంటి ఆ దీనత్వాన్ని, ఆ విధేయతను చూసి దేవుడు మరి యాకోబు యొక్క, అబ్రహాము యొక్క ప్రార్థన ఆలకించి లోతును రక్షిస్తాడు సొదొమ గొమొర్రా పట్టణాల నుంచి, ఆయన కుటుంబాన్ని కూడా రక్షిస్తాడు. మరి అటువంటి లక్షణాలు మనలో కూడా బయటపడతాయి అన్నమాట. తర్వాత క్రీస్తు యొక్క శిలువ శ్రమల ధ్యానముల ద్వారా క్రీస్తు యేసిన బండ మీద పునాది వేసుకున్నట్లయితే ఎన్ని శ్రమలు వచ్చినా మన జీవితాల్లో, ఎన్ని అగ్నిగుండాలు వచ్చినా, వాటి గుండా ప్రయాణించవలసి వచ్చినా క్రీస్తు యొక్క దైవ లక్షణములైన వెలగల రాళ్ళు, మరి మన విశ్వాసం అని వెలగల రాళ్ళు బయటపడతాయి. కానీ మనం అందులో కాలిపోము. ఎందుకంటే మనలో ఉన్న దైవాత్మ కాల్చబడదు.
కాబట్టి మనం ఈ శ్రమల ధ్యాన కూటాల్లో దేవుని సన్నిధిలో ఎక్కువగా గడపటానికి ప్రయత్నం చేద్దాం. తర్వాత మనల్ని మన జీవితంలో రెండు శాసించే ఉంటాయి. మనకి ఎప్పుడు కూడా మనల్ని శాసిస్తూ ఉంటాయి. మనకి పోరాటం జరుగుతూనే ఉంటుంది ఎప్పుడు కూడా. ఒకటి మనస్సాక్షి, రెండవది శరీర నైజం అన్నమాట. మనస్సాక్షి ఎప్పుడు మనం మంచి మార్గంలో నడవాలని మరి మన హృదయాంతరంగాల నుండి శుద్ధి సత్యాన్ని బోధిస్తూ ఉంటుంది, మంచిని బోధిస్తూ ఉంటుంది. అయితే శరీర నైజం ఎప్పుడు కూడా శరీర ఆశలను బట్టి నిరంతరం మనల్ని శోధిస్తూనే ఉంటుంది. ఈ రెండు కూడా మనల్ని మన జీవితం ఎప్పుడు పనిచేస్తూ ఉంటాయి. అయితే మరి శ్రమల ధ్యాన కూడికల్లో మనం కాల్చి బూడిద చేయవలసింది ఏంటి? శరీర నైజాన్ని. శరీర నైజాన్ని మనం కాల్చి బూడిద చేస్తే ఎలా మరి ఆ శరీర నైజాన్ని మనం కాల్చి బూడిద చేయగలమంటే ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా, ప్రార్థనలో గడుపుట ద్వారా, ఉపవాసములో ఉండి మన శరీరాన్ని నలుగుగొట్టుకొనుట ద్వారా, మరి ప్రభువుకు మరి అవి అట్లా మనం దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ప్రార్థనా జీవితము ద్వారా, తర్వాత ప్రభు మనకు దయచేయు నిర్మలమైన మనస్సాక్షితో నడిపింపబడి రూపాంతరపరచబడతాం. మరి దేవునికి సాక్షులుగా మనం ప్రకాశిస్తాం. మనం మన శరీరాన్ని ఆ విధంగా నలగొట్టుకొని మన ప్రాణాత్మ దేహాలను దేవునికి సమర్పించుకున్నప్పుడు మన మనస్సాక్షి ప్రకాశిస్తుంది. మన మనస్సాక్షిని మనం గెలిపిస్తాం కానీ మనం శరీర ఆశలను, శరీర నైజాన్ని నెరవేర్చే వారంగా ఉండమన్నమాట. మరి 40 రోజులు లెంట్ ధ్యాన కూడికల్లో ప్రభు యొక్క శ్రమలను ధ్యానిస్తూ ఆయన కొరకు, ఆయన మన కొరకు చేసిన, మన కొరకు పొందిన శ్రమల యందు మన శ్రమలు, మన అనారోగ్యం, మన కష్టాలు, మన బాధలు, మన ఆర్థిక పరిస్థితులు మొదలైనవన్నీ కూడా ధూళి కణముగా ఎంచుకొని అటు ధూళి వంటివని, మట్టి వంటివని మనం గుర్తెరిగి ఆయన శ్రమల ద్వారా మనకు కలిగిన పరిశుద్ధాత్మ అభిషేకము పొంది శరీర నైజమును కాల్చివేసి బూడిద చేసి ఆయన సన్నిధిలో కనిపెట్టి అనాదిలో దేవుడు మనకు వాగ్దానము చేసినటువంటి ఐశ్వర్యమును ఆయన మరి ఆశీర్వాదమును పొందుకొని మనం అందరం ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. అందుకొరకు ఈ ప్రతిదినము ఎంతో వ్యయ ప్రయాసలతో ప్రతి సంఘములో ఏర్పాటు చేయబడతా ఉంటాయి ఈ శ్రమల ధ్యాన కూడికలు. మరి సేవకులు ఎంతో ప్రయాసపడి ఒక వాక్యాన్ని సిద్ధపడాలంటే, లేక ఒక ప్రసంగాన్ని సిద్ధపరచుకోవాలంటే ఒక ప్రసవ వేదన పడాలంట ఒక సేవకుడు. మరి ఎంతో ప్రయాసపడాలి, ఎంతో ధ్యానించాలి, ఎంతో దేవుని వాక్యం కొరకు సిద్ధపడాలి. అటువంటి ప్రయాస పడి సేవకులు ఎంతో వ్యయ ప్రయాసలతోటి సంఘాలు కూడా, సంఘములో ఉండే నాయకులు కూడా ఎంతో మరి వ్యయ ప్రయాసలతోటి ఈ యొక్క శ్రమ ధ్యాన కూడికలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి.
లేకపోతే మరి వచ్చే సంవత్సరం మనము ఈ అవకాశం మనకి కలుగుతుందో లేదో. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, శ్రమ ధ్యాన కూడికల ద్వారా మన శరీర నైజాన్ని కాల్చివేసుకొని, పరిశుద్ధాత్మ అభిషేకముతో మన మనస్సాక్షి నిర్మలము చేసుకొని దేవుని కొరకు సాక్షులుగా ప్రకాశిస్తూ మనం దేవుని రాకడ కొరకు సిద్ధపడి సార్వత్రిక సంఘముగా ఎత్తబడుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమెన్. మీ అందరికీ వందనములు. ప్రార్థన చేసుకుందాం అండి. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు జీవం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు నాయన. నువ్వు ఈ లోకంలో జన్మించావంటే మమ్మల్ని ప్రేమించి, ఈ లోకంలో మరణించావంటే మమ్మల్ని ప్రేమించే నాయన, నీ అటువంటి నీ ఆశ్చర్యకరమైన ప్రేమను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నీ ప్రేమను కలిగి ఉన్న మేము నాయన ఈ లోకములో నీకు సాక్షులుగా జీవిస్తూ తండ్రి అయ్యా నీకు మాదిరికరముగా జీవిస్తూ నీ రాకడ కొరకు కనిపెట్టుకుంటూ సిద్ధపడి అనేకులను సిద్ధపరచుటకు ఈ శ్రమల ధ్యాన కూడికల ద్వారా మేము ఇంకా తండ్రి ఆధ్యాత్మికంగా నూతనమైన వసంత ఋతువు ఏ విధంగా తండ్రి మరి ఈ ప్రకృతికి అనుగ్రహిస్తుందో నాయన, ఆ విధంగా మేము కూడా ఆత్మీయంగా చిగురించి నాయన నీ కొరకు ఫలములు ఫలించి నాయన ఆత్మీయ జీవితంలో నాయన తండ్రి నీకు సాక్షులుగా ఈ లోకంలో జీవించుట కృప దయచేయమని, ఈ విధంగా జరపబడుచున్న ప్రపంచవ్యాప్తంగా జరపబడుచున్న ఈ యొక్క శ్రమల ధ్యాన కూడికల ద్వారా, LENT DAYS ద్వారా అనేకులు నీ నామందు విశ్వాసం ఉంచుటకు, అనేకులు విశ్వాసములో నాయన అయ్యా తండ్రి ప్రభ ఎదుగుటకు నాయన విశ్వాసముందు నిలకడగా జీవించుటకు, విశ్వాసమునకు కర్తయో దాన్ని కొనసాగించువాడని క్రీస్తు వైపు చూస్తున్నాను గురి యొద్దకు పరిగెత్తుటకు నాయన నీ రాకడకు సమీపంగా ఉన్న దినాల్లో మేము మా జీవితాలను సరిచేసుకొని నీ రాకడ కొరకు సిద్ధపడటకు నాయన నువ్వు మేఘారూఢుడివై వచ్చినప్పుడు నాయన ఉన్న పళముగా నీ బూర శబ్దము విని ఎత్తబడే సంఘములో, సార్వత్రిక సంఘములో మేమందరం ఉండుటకు, నీతో కలిసి యుగ యుగములు జీవించుటకు నాయన అయ్యా ఈ లోకములో మాకు కలుగుచున్నటువంటి తండ్రి చులకనైనటువంటి శ్రమలకు మేము భయపడక నాయన దేవా మాలో ఉన్నవాడు లోకములో ఉన్న వాడిని కంటే గొప్పవాడు అని ఎరిగి నీ కొరకు నాయన మేము జీవించుటకు కృప దయచేయమని, మమ్మల్ని బలపరచమని, స్థిరపరచమని, మా కొరకు తండ్రి నాయన మంచి ఏర్పాట్లు చేసిన మా సంఘాలను, మా సంఘ నాయకులను, కాపర్లను, సేవకులను మీరు దీవించమని యేసయ్య జీవన పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.